Hi friends, how are you? I hope all is well. ఈరోజు మన టాపిక్ చూశారు కదా తమ్నేలు, క్రికెట్లో ఎక్కువ వికెట్లు పడాలి అంటే మనం ఏం చేయాలి, మనం ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే వికెట్లు ఎక్కువ తీయగలం అని చెప్పేసి మన టాపిక్. కొంతమంది బౌలర్స్ మంచి బౌలర్స్ కానీ వికెట్లు పడవు, చాలా కష్టపడతారు చాలా కష్టపడతారు కానీ వికెట్లు పడవు. సో ఈ చిన్న చిన్న టిప్స్ కొద్దిగా పాటించండి, ఖచ్చితంగా మీకు వికెట్లు పడే అవకాశం ఎక్కువ ఉంది. దీంట్లో పాయింట్ నెంబర్ వన్ వచ్చేసి బౌలింగ్ లెంత్. వికెట్ల దగ్గర నుంచి ఎంత లెంత్ తీసుకుంటున్నాం, మనం బౌలింగ్ వేయడానికి కానీ మనకు బ్యాట్స్మెన్ కదలికలు కానీ అర్థమైతే అనేది మీకు తెలియాలి, మీకు తెలిసి ఉండాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది ఉపయోగపడవచ్చు, కానీ ఇంతకుముందు పాత బౌలర్స్ లాంగ్ నుంచి చేసేటోళ్ళు వాళ్ళు మార్చుకోవడం కష్టమవుతుంది. సో కొత్తగా వచ్చే బౌలర్స్ వికెట్ల దగ్గర నుంచి పదమూడు అడుగులు లెంత్ తీసుకోండి, థర్టీన్ ఫీట్స్. ఇది ఏమైందంటే టూ మచ్ లెంత్ కాదు, అలానే మరి దగ్గర కాదు. సో దీనివల్ల మీకు బౌలింగ్ వేసేటప్పుడు బ్యాట్స్మెన్ యొక్క కదలికలు మీకు అర్థమవుతాయి. ఈ తక్కువ లెంత్లో తక్కువ లెంత్లో మనం ఎంత స్పీడ్ అయినా జనరేట్ చేయొచ్చు మనలో పవర్ ఉంటే. సో తక్కువ లెంత్ తీసుకోండి, తక్కువ లెంత్ తీసుకొని వేయడానికి ట్రై చేయండి. ఎక్కువ లెంత్ తీసుకోవడానికి తక్కువ లెంత్ తీసుకోవడానికి తేడా ఏంటంటే, టూ మచ్ లెంత్ తీసుకుంటే ఏమైందంటే మనకి ఎనర్జీ వేస్ట్ అవుతుంది. ఇప్పుడు మనం కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఏంటంటే మీడియంగా తీసుకుంటే ఏమైందంటే మనకి ఎనర్జీ ఎనర్జీ సేవ్ అవుతుంది, వికెట్ పడడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఆ విధంగా మనం తక్కువ లెంత్లో వికెట్లు ఎక్కువ సాధించవచ్చు. నెంబర్ టూ పాయింట్ ఏంటంటే మన దాంట్లో క్రీజ్లో రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ బ్యాటింగ్ చేస్తున్నాను అనుకోండి, రౌండ్ స్టిక్ వేయండి. రైట్ హ్యాండ్ బౌలర్ అయితే మీరు రౌండ్ స్టిక్ వేయండి. లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ బ్యాటింగ్ చేస్తాం క్రీజ్లో, ఓవర్ స్టిక్ వేయండి, ఆపోజిట్కి వేయండి. ఆపోజిట్కి వేస్తే మనకి వికెట్లు దొరికే అవకాశం ఎక్కువ ఉంది. ఈ పాయింట్ ఏంటంటే ఫీల్డింగ్ సెట్టింగ్. ఫీల్డ్ సెట్టింగ్ ఏ విధంగా చేయాలనేది నీకు తెలిసి ఉండాలి. నువ్వు బౌలింగ్ చేస్తున్నావు అంటే సంబరం కాదు, నువ్వు వేసే బాలు నువ్వు పిచ్ చేసినప్పుడు బ్యాట్స్మెన్ ఎటు కొడతాడు, కొట్టినప్పుడు అది ఎక్కడ లేస్తుంది, ఎటు వెళ్తుంది, నేను ఎక్కడ ఫీల్డర్ని పెట్టుకోవాలి అని చెప్పేసి నీకు తెలిసి ఉండాలి. ఫీల్డ్ సెట్టింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బాల్ వేస్తాము, మనం మనలో చాలామంది తెలియదు, చాలామంది తెలియదు. అంటే అవి ఓన్లీ ఇంటర్నేషనల్ అయ్యి ట్రై చేస్తారు. మనం మనం ఏంటంటే మనం కాదు కాబట్టి లోకల్లో కాబట్టి వేస్తాం, కానీ మన దగ్గర కూడా ఈ ఐడియా ఉండి ఉండాలి. ఎస్ నేను ఈ బాల్ వేస్తున్నా, ఈ బాల్ వేస్తున్నా బాల్ ఇటు వెళ్తుంది, బ్యాట్స్మెన్ ఇటే కొడతాడు అని చెప్పేసి నీకు ఒక ఐడియా ఉండాలా. దాన్ని బట్టి మనం ఫీల్డ్ సెట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫీల్డ్ సెట్ చేసుకుంటే దీంట్లో మనం సక్సెస్ అవుతాం. మనం బౌలింగ్ చేసేటప్పుడు కొన్ని మిస్టేక్ చేస్తున్నాం, కొన్ని మిస్టేక్లు చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే దాంట్లో బాల్ రిలీజ్ చేసేటప్పుడు మనం ఏం చేస్తాం అంటే క్రీజ్ వైపు చూస్తాం, క్రీజ్ వైపు చూసి బౌలింగ్ చేస్తాం. ఎందుకంటే నో పడొద్దు అని చెప్పేసి బౌలింగ్ చేస్తాం. కానీ ఇక్కడ నువ్వు నువ్వు ఇక్కడ చూసేసరికి అక్కడ నో పడుతుంది.
డైరెక్ట్గా బ్యాట్స్మెన్కి హైట్ మీద వెళ్ళిపోతుంది. మనం చేసే మిస్టేక్ ఎలా ఉంది కదా, ఇలా వచ్చి ఇక్కడ చూసి ఇక్కడ చూసి అక్కడ వేస్తాం. ఇక్కడ చూడాల్సిన అవసరం లేదు మనకి. అంటే ఎందుకు అవసరం లేదంటే మనం తీసుకునే లెంత్ మనం తీసుకునే లెంత్ పర్ఫెక్ట్గా ఉంటే మనకు అక్కడ పని లేదు. అక్కడ లెంత్ కరెక్ట్గా తీసుకోలేదు అనుకోండి, ఇక్కడ ఆటోమేటిక్ మిస్టేక్ జరిగింది. సో బాల్ రిలీజ్ చేసేటప్పుడు మాత్రానికి క్రీజ్ వైపు చూడకండి. లెంత్ మనం పర్ఫెక్ట్ తీసుకుంటే మనం క్రీజ్ వైపు చూడవసరం లే, బాల్ కరెక్ట్గా పిచ్ అయ్యింది. ఓకే ఫ్రెండ్స్, బౌలింగ్ చేసేటప్పుడు వికెట్లు పడాలంటే ఏ విధంగా పడాలో ఒక రెండు మూడు టిప్స్ చెప్పిన ఈ ఇవి మీరు పాటించండి. మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.